మహాదేవ శ్రీమాత్రే నమః. నేను మీ మురళీధర్ శర్మ. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నెలలో వచ్చేటువంటి ఫలితాల గురించి చూసుకుందాం. అయితే వృషభ రాశి వారికి వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము అపసవ్యం చెందినప్పటి నుండి కూడా ఏదో రకమైనటువంటి ఆందోళనలు ఇంట్లో కానీ అత్తాకోడళ్ళకు కావచ్చును, లేదా భార్య భర్తలకు కావచ్చును, చిన్నగా మనస్పర్ధలు గత మూడు నాలుగు నెలల నుండి కూడా, అదేవిధంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆల్ ఆఫ్ సడన్గా మీరు ఊహించలేనటువంటి మార్పులు చేర్పులు, అదేవిధంగా హౌస్ రిలేటెడ్ స్థాన చలనాలు లేదా ప్రదేశ మార్పులు, ఇంకా కూడా చూసుకున్నట్టయితే వీరికి దశమ స్థానానికి పదవ స్థానానికి అధిపతి యొక్క శనిగ్రహము కనుక అక్కడి నుండి వీరి యొక్క ట్వెల్త్ హౌస్ను చూడడం జరుగుతుంది కనుక శనైశ్వరుడు ఆ మరి శనిగ్రహము కుంభంలో ఉన్నటువంటి స్థానం నుండి కుంభము, మీనము, మేషము కనుక వీరికి హెల్త్ రిలేటెడ్ కానీ హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు కానీ వీరికైనా వీరి పిల్లలకైనా లేదా వీరి యొక్క తల్లిదండ్రులకైనా కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. జనవరి నెలలో మీరు వ్యాపారానికి సంబంధించినటువంటి అభివృద్ధి కావచ్చును. అంటే ఈ యొక్క గురుగ్రహము మనకు ఆ మీకు ఈ యొక్క నాలుగవ తారీఖు నాడుకు చక్కగా కూడా అపసవ్యం నుండి సవ్యంగా అంటే వక్రం నుండి ఆ మీ యొక్క లగ్నానికి అంటే వృషభ లగ్నానికి ట్వెల్త్లో అంటే మేషంలో ఉండేటువంటి యొక్క గురుగ్రహము వలన మీరు తీర్థయాత్రల తిరగడం కావచ్చు, లేదా ఏమైనా మొక్కులు ఉన్నాయి నెరవేరడం లేదు అనేటువంటి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క జనవరిలో మీ యొక్క మొక్కులు తీర్చుకునేడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కారు కొనుక్కోవాలి, టూ వీలర్ కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క జనవరిలో తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ జాగ్రత్త వహించండి. ఎందుకు అంటే శని అంటే ఇనుము, మీ యొక్క ఇంటికి వెనకాల సైడు చూడడం జరుగుతూ ఉన్నది. అంటే ఆ వృషభానికి మే మేషము బ్యాక్ సైడ్ అవుతుంది కనుక శనికి మనకు శని శనిగ్రహానికి ఎట్లా అంటే ఎక్స్ట్రా లుక్స్ ఉండడం జరుగుతూ ఉంటాయి. కనుక ఎక్స్ట్రా లుక్స్ ఏమిటి అంటే తను ఉంటున్నటువంటి స్థానం నుండి మూడో స్థానము, ఏడో స్థానము, పదో స్థానాన్ని చూస్తాడు కనుక మరి అక్కడి నుండి మూడో స్థానము మీ యొక్క ట్వెల్త్ హౌస్ అవుతూ అవుతూ ఉంది. ఇక్కడ ట్వెల్త్ హౌస్ ఏమిటయ్యా అంటే మనకు ఆకస్మిక ప్రయాణాలు కానీ కాస్త ఏమైనా యాక్సిడెంట్స్ కూడా తీసుకోవచ్చును కనుక బీ కేర్ఫుల్. విదేశీ ప్రయాణాలలో ఉండేటువంటి వారికి ఏదైనా వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ప్రయత్నం చేసుకోండి. మీకు గురువు యొక్క దృష్టి వలన ఈ యొక్క ఐదవ తారీఖు తర్వాత నుండి వృషభ రాశి వారికి ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని గోచరిస్తుంది. అదేవిధంగా మీరు ఖచ్చితంగా కూడా నోరు అనేటువంటిది ఎంత కూడా అదుపులో పెట్టుకోండి, చాలా మంచిది.
మీకు తలకు సంబంధించినటువంటి ఇబ్బంది గోచరిస్తూ ఉంది. కనుక జాగ్రత్త వహించండి ఈ యొక్క వృషభ రాశి వారు. ఇక ఇందాక మనం ముందు చెప్పుకున్నటువంటి విధంగా భార్యాభర్తలలో కాస్త అన్యోన్యత తక్కువ అయ్యేటువంటి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క గురువు వచ్చిన తర్వాత చక్కటి ఫలితం గోచరిస్తూ ఉంది. ఆ వివాహానికి సంబంధించి ఎదురు చూస్తునేటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ యొక్క జనవరిలో సంబంధం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. లేదా ఫలానా వద్ద అమ్మాయి ఉంది, లేదా ఫలానా వద్ద అబ్బాయి ఉన్నాడు అనేటువంటి విషయమైనా కూడా మీకు ఓకే అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఆ డబ్బు పరంగా కూడా చక్కగా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కూడా చూసుకున్నట్టయితే సంతాన విషయాలు కావచ్చును, అదేవిధంగా గృహ నిర్మాణం కావచ్చును, గృహం ఆ విధమైన అపార్ట్మెంట్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయము. ఎందుకంటే గురువు మీకు అనుగ్రహము ఖచ్చితంగా కూడా లభించుతూ ఉంది. ఎందుకంటే గురువుకు కూడా ఎక్స్ట్రా లుక్స్ అనేటువంటివి ఉంటాయి. తను ఉంటున్నటువంటి స్థానం నుండి పంచమ దృష్టి, అదేవిధంగా నవమ దృష్టి చూడడం జరుగుతూ ఉంటుంది. మరి గురువు మీ యొక్క ట్వెల్త్ నుండి మీ యొక్క చతుర్థాన్ని చూడడం జరుగుతున్నది. కనుక మీకు ఆ యొక్క గురువు ఉన్నటువంటి స్థానం నుండి చతుర్థం ఏమిటంటే నాలుగో స్థానం ఏమిటంటే గృహము, భూమి, ఇలా ఈ వీటికి సంబంధించినటువంటి లావాదేవీలు. కనుక భూ రిలేటెడ్ అంటే భూమికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏదైనా అమ్మకానికి పెట్టినాము కా అనుకున్నా, లేదా ఎవరు రావడం లేదు అనేటువంటి సందర్భాలైనా కూడా ఈ యొక్క జనవరిలో తప్పకుండా కూడా మీకు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అదేవిధంగా ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఎవరైనా పోటీ పరీక్షలు రాసేటువంటి వారు ఖచ్చితంగా కూడా రాసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. శనిగ్రహము మీకు దశమంలో చక్కటి స్థానంలో ఉన్నాడు కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా బుధ శుక్రుల కలయిక ఉన్నది ఎక్కడ అంటే మనకు వృశ్చికంలో ఏర్పడడం జరిగింది. కనుక మీరు ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి వారు కాస్త జాగ్రత్త వహించండి. కొంచెం సమయం తీసుకొని ముందుకు వెళ్ళండి. మ్యారిటల్ లైఫ్లో ఏదో ఎవరైనా ఇక లవ్ లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకునేటువంటి వారు కాస్త జాగ్రత్త వహించండి. కొంచెము జాతకాలు పరిశోధన చేసి మీరు ముందుకు వెళితే మంచిది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగపరంగా కూడా చక్కగానే ఉంది. అంటే గత రెండు మూడు నెలల నుండి ఉన్నటువంటి వాతావరణం అలా సడన్గా కూల్గా మారేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. కనుక అంతా కూడా బాగానే ఉంది వీరికి కూడా. కనుక ఆల్ the best. చక్కటి ఫలితాన్ని మీరు పొందాలని చెప్పి ఈ యొక్క జనవరి నెలలో మనస్ఫూర్తిగా కూడా ఆకాంక్షిస్తున్నారు. మహాదేవ.